హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే ఇక భోంచేసేసి కూరగాయలకైతే వెళ్తున్నామండి మేము. మరి పిల్లలకి డైలీ క్యారేజీలు కాబట్టి కూరగాయలు అయితే తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నాం. ఇక్కడైతే చాలా రేట్లు అంటే ఉన్నాయండి, బాగా రేట్లు, డబల్ కంటే త్రిబుల్ ఉన్నాయన్నమాట రేట్లు ఇంటి దగ్గర తీసుకుంటే. ఇంకా ఎట్లాగో ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్తున్నా అండి. అయితే నేను ఏమేమి కూరగాయలు తీసుకుంటాను ఏంటి అన్నది మీకైతే మార్కెట్లో చూపిస్తా. ఇప్పుడు మేము కేదరాజ్పేట మార్కెట్కి అయితే వెళ్తాము. ఎప్పుడు నేను అక్కడే తెచ్చుకుంటాను, కూరగాయలు కూడా బాగుంటాయి ఫ్రెష్గా. మధ్యాహ్నం 3 తర్వాత అయితే ఇంకా మంచి కూరగాయలు వస్తాయి. అందుకనే ఈ టైంలో అయితే మేము వెళ్తున్నాము. కూరగాయలు అయితే తీసుకొని వద్దాం పదండి. ఇప్పుడైతే మేము మార్కెట్కి వచ్చామండి కూరగాయలు తీసుకెళ్దామని. కూరగాయలు అయితే ఇంట్లో ఏమీ లేవు, ఇంకా పప్పు అవే వండాల్సి వస్తుంది. అందుకని చెప్పి మార్కెట్కి వచ్చాం, కూరగాయల మార్కెట్కి. కూరగాయలు అయితే తీసుకుందాం లోపలికి. నాకెందుకు, నువ్వంటే నాన్ వెజ్ తింటావు.
అల్లం వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నారు. అల్లం వెల్లుల్లిపాయలు
కవర్ కొనండి మరి వెళ్ళి.
తీసుకోలేదా?
ఇక్కడ అమ్ముతారు.
అవునా, ఆయన దగ్గర ముందు చిల్లర మార్చు, నా దగ్గర కూడా లేదు. డబ్బులు ఇచ్చేసి తీసుకో.
మొత్తం నువ్వే కష్టపడి అక్కడ కూరగాయలన్నీ ఏరుకొని, కూరగాయలన్నీ
మొత్తం నేనే కష్టపడుతున్నా, అక్కడి నుంచి మోసుకొని వచ్చా కూరగాయలన్నీ కొనుక్కొని.
మొత్తం ఏరుకొని నువ్వే తెచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నావు.
అబ్బా,
అక్కడి నుంచి కష్టపడి ఏరుకొని నేను తీసుకొచ్చి కింద పెడితే, కింద మెట్ల మీద నుంచి తీసుకొచ్చి ఈయన పైన పెట్టి
పిల్లలు రాలేదు ఇంకా.
అలా వస్తారు.
కూరగాయలు భయంకరంగా ఉన్నాయి కదా రేట్లు.
700 అయినాయండి కూరగాయలు. ఇగోండి 700 అయినాయి అవి.
మీరేమో కూరగాయలు తినమంటారు, అందుకే కూరగాయలు తినడం మానేసాం, రేట్లు పెట్టుకోలేక.
సరే తలుపుతి. ఏంటన్నా అన్ని క్రెడిట్ కార్డులు నాకు వద్దు.
వస్తాడా బుడ్డి బాబు?
ఇదిగో చూడు,
చిన్నబాబు ఏంటి ఏదో తగిలిచ్చాడు, ఏంటిదిరా?
ఇది మినరల్ వాటర్. మళ్ళీ ఆ వాటర్ తాగేసా, నాకు ఏమైపోయినాయో.
చింతలు ఏంటి బ్యాటరీ పెట్టావు?
ఏందమ్మా అది? ఏం బ్యాచ్ అది?
బ్యాడ్ బ్యాచ్ లేమంటారు దీని గురించి క్లాస్ పీకుతారు.
ఎందుకు
అందుకే మొన్న కూడా చూపిరా మేము గంట సేపు దీని గురించి సొల్లు చెప్తారు కదా.
ఎందుకు ఏ లాస్ట్ వచ్చావా?
కాదు, వ్యాన్ గురించి బాబు, అసలు నన్ను సాగు కొడతారు ఇంక మీరు.
మరి చూపి. అవును నన్ను చూడండి,
4 రోజులు అయితే ఇంతవరకు చూపించకుండా దాసావన్నమాట ఈ
ఎందుకు బాగానే ఉంది.
కాదు ఇదేంటి అది ఎందుకు
కవర్ చేసి.
అని నువ్వు చెప్పాలి మరి, మాకు తెలియనప్పుడు.
మరి
చదువుకుంటున్నావు అని పోజు కొడుతున్నావా ఏంటి?
తెలియనప్పుడు
నువ్వు పెద్దల్ని గౌరవించడం నేర్చుకో అంతవరకే. నువ్వు ఏది ఇచ్చినా ఫస్ట్ ఇంట్లో వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీకి చూపిస్తారు ఏ పిల్లలైనా.
నా డ్రెస్సింగ్ టేబుల్లోనే చచ్చింది, వెళ్ళి చూడొచ్చు మరి అప్పుడు.
నువ్వు అక్కడ నీకు ఇష్టమైన కూరగాయలు అన్నీ తెచ్చిందమ్మా, చూసుకో.
ఇష్టమైన కూరగాయలు తెచ్చిన రోజు ఇది నాకు ఇష్టమైన కూరగాయలమా?
దొండకాయలు తెచ్చా కానీ క్యారెట్ ఒకటి చెక్కు తీసుకొని తిను ఫస్ట్ వెళ్ళి తినమ్మా.
నాకు వద్దు,
క్యారెట్ తినకపోతే ఇగో చూడు బక్క కూడా అయిపోతావు.
నాకు వద్దు. అయినా అది కావాలంటే నేను రేపు క్యారెట్ ఫ్రై చేసి తింటాం.
క్విక్ వాష్ చేసుకో ఇల్లు బట్టలు.
ఏంటమ్మా అసలు నేను ఆరేసుకో, నేను ఆరేసుకోను.
అవి చూడు, అవన్నీ ఉన్నాయా? చైన్ అది మెడలో చూసుకున్నావా?
ఆ?
మెడలో చైను.
ఆ, మరి.
అడిగారా మీ ఫ్రెండ్స్ ఏంట్రా అని?
ఆ, బాగున్నాను.
ఆర్నమెంట్స్ వేసుకొచ్చావు ఏంట్రా అన్నారా?
అమ్మా, ఎల్లు.
అచ్చి ఏమంటున్నాడు?
అమ్మా, నేను వేసా.
రమ్మంటున్నాడు పిల్లలు వచ్చాక.
ఎందుకు?
చూస్తాలే అన్న. సర్లే, ఈ కూరగాయలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టిపోయావా?
టీ పెట్టా ఇచ్చేసి
వెళ్తున్నారు.
కూరగాయలు వెళ్ళొచ్చాం.
కూరగాయలు అన్నీ తెమ్మన్నారుగా క్యారేజీలకి.
డాడీ ఏంటి
ఆయన అప్పుడు అలాగే ఉంటుంది.
వీడియో ఎలా తీసాడు దాన్ని కదా.
బన్నీగాడు జానుగాడు రాలేదుగా.
తమ్ముడికి ఏంటి ఏదో బ్యాగ్ పెట్టుకొచ్చాడు సీక్రెట్గా.
స్క్వాడ్ బ్యాచ్ అంటది.
ఏమో.
సరే వెళ్ళు, ఆ బ్యాగ్ అయితే.
చిన్ని ఆర్నమెంట్స్ వేసుకుని వెళ్ళాడు. కొంచెం అన్నం ఉంది, తినండి, లేకపోతే పప్పు వేసుకొని.
అరే ఇదే కాదు నన్ను పెట్టింది.
ఏంటి? ఇగో.
నాకు వద్దు, మాడిపోయింది ఇది.
కాదు, మంచిదే.
మాడిపోయిందమ్మా. తినరా, తినడానికి ఏమైంది? నెయ్యి ఉంది దీంట్లో బాగా.
ఈ పావురాలు ఇంకా ఎగరలేదా?
అవి ఎగర, ఇంకొకటి వచ్చి గుడ్లు పెట్టుకోగానే ఎగురుతాయి.
వర్షం పడుతుందని తీసేస్తున్నావా?
సాయంత్రం అయిపోయిందిగా ఇంకా.
మంచి వాసన వస్తుంది కొత్తిమీర.
కొత్తిమీర కదా,
ఎంత కట్ట?
30 రూపాయలు.
సగం పారేస్తున్నావు నువ్వు అందులో.
అయ్యి ఎందుకు కాడలు
కూరగాయలన్నీ తీపి ఒకసారి
తీస్తా ఉన్నాను. ఆకుకూరలు.
ఒక్కొక్కటి తీసి కట్ చేసుకుంటావా?
కొత్తిమీర నేను బయట తెచ్చేసుకున్నానండి, ఎందుకంటే ఇక్కడ కట్ట 120 అంట. అదేంటో మరి నాకు అర్థం కావట్లేదు. 10 రూపాయలు కొత్తిమీర ఇవ్వట్లేదు ఇంటి దగ్గర, ఇంత కూడా కొంచెం కూడా. ఇంకా అందుకనే బయట అక్కడ 30 రూపాయలు పెద్ద కట్ట తెచ్చేసుకున్నా మార్కెట్కి వెళ్ళి. అంటే తెలిసిందే కదా, సగానికి సగం అక్కడికి ఇక్కడికి తేడా ఉండిద్ది అనమాట. కొత్తిమీర కాదు ఏదైనా కానీ.
సగానికి సగం కాదు, త్రిబుల్ తేడా ఉంటుంది.
నేను
1/4.
ఇంకా కూరగాయల మార్కెట్లో ఏమో టమాటాలు 64 ఉంటే ఇక్కడేంటో మరి 130 అంట కేజీ. అదే నాకు అర్థం కావట్లా. ఇంకెందుకులే కొంచెం రిస్క్ చేసైనా వెళ్ళి తెచ్చుకోవచ్చులే. ఇంకా ఈ వారం మనం పెద్ద పొడిచే పని కూడా ఏం లేదుగా.
పిల్లలకి ఎలాగో డైలీ క్యారేజీలు కట్టాలి కదా కూరగాయలు, అందుకని చెప్పి ఇంకా మామూలుగా ఇక రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు అన్నీ ఒకసారి ఇక ఈ వారానికి సరిపడా అయితే తీసుకొచ్చేసాం.
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కలిపి తెచ్చేస్తానండి నేను మార్కెట్కి వెళ్తే అక్కడే. అంటే పిల్లల్ని పద్దాక ఇక్కడ ఇంకా స్కూల్కి వెళ్ళారంటే కనుక ఇంకా అసలు పద్దాక పంపిస్తే వాళ్ళు అసలు ఊరుకోరు పిల్లలు ముందు చెప్పాలంటే. ఎందుకంటే పాపం వాళ్ళకి రెస్ట్ ఉండదులేండి. పొద్దున్న 8:30కి వెళ్తే మళ్ళీ సాయంత్రం 8:30 అయిద్ది వాళ్ళు వచ్చేసరికి. ఇంకా అందుకనే నేను అన్నీ చూసేసుకుంటాను ముందుగానే, ఒక్కసారి పంపించినప్పుడే చూసేసుకుంటా. ఇంకా కూరగాయలకి వెళ్ళినా అంతే, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలతో సహా అన్నీ మ్యాక్సిమం నాకు కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాను అనమాట. ఇంకా అందుకనే ఇక మళ్ళీ వాళ్ళని ఎందుకులేండి డిస్టర్బ్ చేయడం అని. అయినా ఒక్కసారన్నా వెళ్ళక తప్పదు వాళ్ళకు కూడా, డైలీ కొట్టు దగ్గరికి దేనికో దానికి పాలో పెరుగో ఏదో ఒకటి ఉంటాయి కదా. ఇంకా నేను ఇందాక గుడ్లు కూడా తెచ్చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ పగులుతాయేమో నన్ను తీసుకురాలేదు. అక్కడ గుడ్లు కూడా అయిపోయినాయి. ఇంకా పోయిన వారం నుంచి అక్కడ అంతే 10 రోజుల్లో 2 ట్రేలు గుడ్లు అయిపోయినాయి ఈసారి ఏంటో మరి. ఈ మధ్య పిల్లలకు కూడా పొద్దున పూట టిఫిన్లో గుడ్డట్టు వేసి పెట్టేస్తున్నా, అంటే ఎగ్గు దోశ వేసి పెట్టేస్తున్నా, చాలా మంచిదంటండి. నేను ఈ మధ్యనే చూశాను, టిఫిన్ అయితే పిల్లలకి ఎగ్గు దోశ పెట్టాలంట పొద్దున్నే. ఇంకా నేను కూడా అట్లనే పెట్టేస్తున్నాను, అందుకనే గుడ్లు ఎక్కువ పట్టినాయి ఈ వారం. పెట్టేనా ఇది కూడా బలవద్దా,
అది వచ్చి అవసరమైనప్పుడు తీసుకోవచ్చు.
కవర్లో పెట్టేద్దాం. ఇలా కోసేద్దాం, ఉరికోసి ఉండకూడదు.
కవర్లో పెట్టేసి.
ఫ్రెష్గానే ఉంది చక్కగా.
చక్కగా బీరకాయ కూర వండుతావేమో తిందాం అనుకున్నా నేను.
వండేనా? ఇప్పుడైతే ఏమైంది?
మళ్ళీ అటు వెళ్దాం అన్నావుగా, వాళ్ళు రమ్మన్నారుగా, మళ్ళీ బాగోదు.
అన్నీ నా మీదే తోసేస్తావన్నీ. నేను
వెళ్ళపోతే మళ్ళీ బాగోదుగా రమ్మన్నాక. కేజీ బీరకాయలు తీసుకుంటే అందులో సగం కూడా ఉండవు, నువ్వు సగం పారేస్తావు.
మరి నువ్వు వండేసుకో పోనీ, నేనైతే సగం పారేస్తాను. కేకరకాయలు
అన్నీ తీసి పెట్టేసుకో సపరేట్గా, ఫ్రిడ్జ్లో పెట్టేసి
కాలు
మిగతాయి పక్కన పెట్టేసి.
వయసు అయిపోయిందంటావు అప్పుడే, నొప్పులు వచ్చేస్తున్నాయి.
30+ అయితే ఇంకేంటి నీకు?
అదే అయిపోయిందంటావు అప్పుడే.
50+ నాకు.
50+ నీకంటే ఎవ్వరు నమ్మరు.
అమ్మ పైన నువ్వు ఊరుకోగల చెప్పకపోతే నీకోసమైనా నేను చెప్తాను అలాగ అందరికీ.
ఎందుకు నేనేం చెప్పలేదు. వీడియోలు రివైండ్ చేసి కూడా చూసుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా చెప్పానా నేను అలా? చామగడ్డ మా ఆయనకి ఇష్టమైంది.
చామదుంపలు అంతా కేజీ 34గా?
34 36?
36 అనుకుంటా. ఆలుగడ్డలు 32, బీరకాయ 40. ఇంకా వచ్చేసి ఇంకేం తీసుకున్నావు?
కాకరకాయలు పావు కేజీ 20.
20 కాకరకాయ. అవి చిన్నవిగా అందుకే ఈ రేట్ ఎక్కువ అమ్ముతారు, పావు 20 అని చెప్పి.
ఆహా, నేను ఇంకా ఎక్కువ అనుకుంటున్నా. అంటే 20 రూపాయలు తీసుకున్నానేమో, 22 ఎంత చెప్పినట్టున్నాను పావు కేజీ. అంటే కేజీ బాబోయ్ 90 రూపాయలు కాకరకాయలు కూడా.
క్యారెట్ వచ్చేసి కేజీ 46 ఉంది.
హాఫ్ కేజీనే తీసుకున్నా అండి, ఎందుకంటే నాకు బాగా నచ్చాలి, నచ్చితే అప్పుడు కేజీ తీసుకుంటారు.
అల్లం తీసుకున్నావా?
పావు కిలో,
అల్లం పావు కేజీ 50, కేజీ 180 ఉంది.
పావు కేజీ కాదు ఇది,
అల్లం వెల్లుల్లిపాయలు రెండు రేట్ ఎక్కువ ఉన్నాయి.
275 గ్రాములు ఉంది, అందుకే 50 తీసుకున్నాను.
50ది. వెల్లుల్లిపాయలు 60 రూపాయల?
ఎందుకు రిచ్గా మాట్లాడుతున్నా? అల్లం వెల్లుల్లిపాయలు
వెల్లుల్లిపాయలు 60 రూపాయలు పావు కేజీ, అంటే కేజీ 2.30 ఎంత,
ఆహా 225 కేజీ, అప్పుడు 60 పడిందా? 57.
60 రూపాయలు తీసుకున్నాం అన్నమాట.
కాకరకాయలు అయితే ఇవి తీసుకున్నావా?
నీకోసమే ఇవి కూడా. అన్నీ నీకోసం అయితే మరి మేమేం తింటాం?
కాకరకాయలు ఇదేదో నువ్వు చేద్దామని చెప్పి తీసుకున్నావు. ఎందుకంటే ఇదేదో చేస్తారు కదా వీటితో, చిన్న కాయలతో.
ఎందుకంత స్టైలిష్గా మాట్లాడుతున్నావు? నార్మల్గా మాట్లాడచ్చు.
బీరకాయలు అయితే నేనే తీసుకోమన్నా, ఎందుకంటే బీరకాయలు అనేవి నాకు చాలా ఇష్టం అన్నమాట.
స్టైల్గా మాట్లాడమని ఎవరైనా చెప్పారా?
చామదుంపలు కూడా నాకు ఇష్టం. ఇవి ఎందుకు తీసుకోమన్నానంటే ముందు బీరకాయలు, దొండకాయలు ఇంకేవో తీసుకుంది, అవన్నీ ఈ 2 రోజులు వాడేస్తే ఇవైతే తర్వాత నాలుగో రోజు, ఐదో రోజు కూడా వండుకోవచ్చు అనమాట. బంగాళదుంపలు, చామదుంపలు. ఈ చామదుంపలు ఆరితే ఇంకా మంచి టేస్ట్గా ఉంటాయి, మంచి రుచి వచ్చింది అనమాట. ఈ చామదుంపలు మనం కొన్నప్పుడు పచ్చిగా ఉంటాయి, కాకపోతే అవి మనం ఒక వారం ఇంట్లో ఉంచుకొని తర్వాత వండుకుంటే చాలా రుచిగా ఉంటాయి.
ఫ్రెండ్స్ మీరు అనుకోవచ్చు, అమ్మ కూరగాయలు అయ్యమ్మ తల్లి కొన్నే చూపిస్తున్నావు, 700 అని చెప్పావు కదా అని. ఎందుకంటే ఇవన్నీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు కూరగాయలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఈ టమాటాలే ఎంత కేజీ? 60, 60, 64.
64.
రైతు బజార్లో, విజయవాడ రైతు బజార్లో అయితే ఈ రేట్లు అయితే ఉన్నాయండి ఈరోజు. అల్లం రేట్ ఎక్కువే ఉంది, వెల్లుల్లిపాయలు రేట్ ఎక్కువ ఉన్నాయి, ఉల్లిపాయలు కూడా రేటు పెరిగింది.
అల్లం కేజీ 180, ఎల్లుల్లిపాయ కేజీ 225.
వెల్లుల్లిపాయలు రేట్ ఎక్కువ ఉన్నాయి. అవి పావు కేజీ పావు కేజీనే తీసుకున్నాం.
పచ్చిమిర్చి మాత్రం కేజీ 36 వెళ్ళండి.
పచ్చిమిర్చి కూడా తీసుకున్నావా?
హాఫ్ కేజీ హాఫ్ కేజీకి ఎక్కువ 20 రూపాయలు తీసుకున్నా. అంటే చట్నీలు వాటికి వాడతాం.
ఉల్లిపాయలు అయితే ఇవి ఫస్ట్ క్వాలిటీ కూడా కాదు, ఇవి కొంచెం బాగోలేదు.
థర్డ్ క్వాలిటీనా?
మరి థర్డ్ క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీ అయ్యి ఉంటాయి.
అంటే పర్లేదులే బాగానే. ఎందుకంటే మరి ఉల్లిపాయ పంట బాగోనప్పుడే కదా రేట్ ఎక్కువ ఉంటుంది. మరి
అదన్నమాట మరి విషయం. ఇంకా అయితే 2 కేజీలు ఉల్లిపాయలు, 1 కేజీ టమాటాలు, పావు కేజీ కాకరకాయలు, 1 కేజీ బీరకాయలు, 1 కేజీ చామదుంపలు, పావు కేజీ అల్లం, అర కేజీ క్యారెట్, కేజీ బంగాళదుంపలు, కొత్తిమీర పెద్ద కట్ట ఒకటి 30 రూపాయలు,
ఉల్లిపాయలు 2 కేజీ, పుదీనా పెద్ద కట్ట ఒకటి 20 రూపాయలు,
20 రూపాయలు, 5 రూపాయలు కరివేపాకు.
కరివేపాకు,
ఇంకేం తీసుకున్నాం మరి? అంత అయినాయి మనకి 700.
వెల్లుల్లి, దొండకాయలు, పచ్చిమిర్చి,
ఆహా, వెల్లుల్లి ఒకటి, దొండకాయలు ఒకటి, పచ్చిమిర్చి, ఇంకా
ఇంకంతే ఇందులో ఉన్నాయి. క్యారెట్.
కూరగాయలు తినరా తినరా అంటారుగా, మరి ఇవన్నీ ఏం చేస్తావు నువ్వు?
ఏంటి ఏం చేస్తామేంటి, ఇవి సరిపోవు కూరగాయలు మాకు. ఖచ్చితంగా నేను ఒక కేజీ కేజీన్నర వండుతానండి కూరగాయలైనా సరే.
కూరగాయలు వండినా కేజీ తక్కువ అయితే వండదండి ఒక్క పూటకి.
ఎందుకంటే మనకి తినాలి కదా పిల్లలు. వీళ్ళు దొండకాయలు ఇందులో వేసేస్తున్నాను, చూపించడం ఎందుకు,
దొండకాయలు ఒకటేనా ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా తీయాలి ఇంకా.
అందుకే దొండకాయలు ఏరేస్తున్నా ఇక.
వేసి కాకరకాయలు కూడా ఉన్నాయి చూడు అందులో, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అందులో ఉంటే.
ఎందుకు
అసలే రేట్ ఎక్కువ అవి.
వేస్తున్నాగా, ఎందుకు వేస్ట్ అవుతాయి? దొండకాయలు పచ్చిమిర్చి ఒకలాగే అనిపిస్తాయి. అంటే
కవర్లో వేసుకోవాలి అందుకని తెచ్చి.
10 రూపాయలకైతే ఇక్కడ పచ్చిమిర్చి ఇవ్వట్లేదండి అసలు. ఏంటి ఎన్ని కవర్లు ఎన్ని కొంటే అన్ని కవర్లు తీసుకెళ్ళి అప్పుడు మనం అక్కడ వేయించుకోవాలి.
అంటే చిన్న చిన్న ఐటమ్స్కి ఒక 2-3 కవర్స్ తీసుకెళ్తే వాటిలో వేసుకొని డైరెక్ట్గా తెచ్చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ నువ్వు ఇలాగ ఏరుకొని ఎత్తుకునే పని అయితే ఉండదు ఇంటికి వచ్చిన తర్వాత.
ఇప్పుడు ఈ కూరగాయలన్నీ అయితే సదిరేస్తానండి. ఇంకా ఈ పూట వంట చేసే పని అయితే లేదు. మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి, భోజనం చెప్పారు. ఇంకా మీరు అనుకుంటారు కదా, మేము మీరంటే మీరు కాదులేండి, ఎవరో ఒకరు ఇద్దరు అనుకుంటారు కదా కూరగాయలు తినము అని చెప్పేసి. ఇంకా మేమైతే మరి డైలీ కూరగాయలు తింటాము పగలైతే. నైట్ టైం ఎప్పుడైనా నాన్ వెజ్ చేస్తాను అనమాట. ఎప్పుడన్నా కాదు, నైట్ టైము నాన్ వెజ్ చేస్తాను. పగలైతే ఖచ్చితంగా కూరగాయలే వండుతామండి. ఎందుకంటే నేను పొద్దున్నే వీడియో తీయడం అవ్వదు. ఎందుకంటే పొద్దున్నే ఎందుకులే మా ఆయన్ని అంత పొద్దున్నే లేపడం, నేను 5:30 అలా లేచిపోయి 6ంటికి అట్లా వంట మొదలు పెట్టేస్తానండి. ఇంకా ఆ టైంలో లేపి వీడియో తీసి మళ్ళీ ఎందుకులే ఇబ్బంది పెట్టడం, ఇంకా నేను ఎలాగో లెగుస్తున్నా కదా మళ్ళీ వాళ్ళని కూడా ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే లేపను. ఇంకా పొద్దున్నే లెగిస్తే ఆ బాధ ఎలా ఉండిద్దో నాకు తెలుసు. నాకే కాదులేండి, ఆడవాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే పొద్దున్న లేచిన కాడి నుంచి మళ్ళీ నైట్ పడుకునే వరకు ఏదో ఒక పని ఇంట్లో ఉంటానే ఉండిద్ది. వీళ్ళైతే కొంచెం హ్యాపీగానే ఉంటారు, పని చేసేటప్పుడు చేస్తారు, మిగిలిన టైం ఖాళీనే. ఏంటి ఏం డైలాగ్ ఇలా సైలెంట్గా ఉన్నావు? మిగిలిన టైం ఖాళీగానే ఉంటారండి. ఇంకా ఆడవాళ్ళకైతే అట్లా కాదు కదా, పొద్దున్న 5:30కి లేచిన కాడి నుంచి మళ్ళీ నైట్ 10:30 11 వరకు పడుకునే వరకు ఏదో ఒక పని ఉంటానే ఉండిద్ది. దానికి తోడు మళ్ళీ పిల్లలు స్కూల్ తెరిచారంటే ఆ హడావిడి అయితే అస్సలు మామూలుగా ఉండదు. ఎందుకంటే పిల్లలు పొద్దున్నే లెగంగానే వాళ్ళకి టిఫిను, క్యారేజీ, మళ్ళీ పిల్లల్ని రెడీ ఇప్పుడైతే వాళ్ళు రెడీ అయిపోతున్నారులేండి. ఇంకా ఇంతకు ముందు అయితే నేనే రెడీ చేసి వాళ్ళకి బట్టలేసి షూ వేసి, అంటే ప్రతి ఒక్కరు చేస్తారులేండి, నేనే కానీ కాదు, అంటే ఆడవాళ్ళు పడే కష్టాలు చెప్తున్నా నేను. ఇంకా వాళ్ళని రెడీ చేసి వాళ్ళని పంపించి వాళ్ళకి టిఫిన్ పెట్టి తినిపించి, ఇదివరకైతే తినిపించడం కూడా ఇంకా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి తినిపించి వాళ్ళని పంపించి మళ్ళీ మా ఆయన్ని లేపి మా ఆయన్ని రెడీ చేసి, అంటే నేను రెడీ చేయనులే, ఆయనే రెడీ అయిపోతాడులేండి.
ఆయనే రెడీ అయిపోతాడు. మా ఆయన నవ్వుకుంటున్నాడు వెనక నుంచి. ఆయనే రెడీ అయిపోతే ఇంకా టిఫిన్ పెట్టి మళ్ళీ ఆయన క్యారేజీ, మళ్ళీ ఒక కూరతో అవ్వదు, మళ్ళీ వాళ్ళకొక కూర, మళ్ళీ మా ఆయనకొక కూర, ఇన్ని కూరలు వండుకొని మళ్ళీ వాళ్ళు పంపించి, వాళ్ళు వెళ్ళిన తర్వాత బట్టలు ఉతికి, అంట్లు తోమి, ఇల్లు ఊడ్చి, తడిగుడ్డలు పెట్టి, మళ్ళీ ఫ్రెష్ అయ్యి తిని చేసేటప్పటికి అప్పుడు 12ంటికి ఎప్పుడో ఒక అరగంట రెస్ట్ వచ్చింది. ఈలోపు మా ఆయన పని దగ్గర పని అంతా చూసుకొని మళ్ళీ వస్తాడండి. మళ్ళీ వచ్చిన కాడి నుంచి మొదలు పెడతాడు. మళ్ళీ అన్నం, మళ్ళీ కాసేపు అయితే మంచినీళ్ళు, టీ అంటాడు, లేకపోతే అది ఇవ్వంటాడు, ఇది ఇవ్వంటాడు, ఏం లేవా తినడానికి అంటాడు. ఇక అట్లా మొదలు స్టార్ట్ అయిపోద్ది. ఇక ఇంకా పిల్లలకి ఇప్పుడైతే ట్యూషన్లు కూడా స్కూల్లోనే కాబట్టి ఇంకా అదొకటి శ్రమ తగ్గిందండి నాకు. లేదంటే మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి రెడీ చేసి, ఇప్పుడు అట్లా ఏం లేదండి. ట్యూషన్ అంటే ఇంకా పక్కనే మార్ట్ ఉంది అక్కడ, రిలయన్స్ మార్ట్. ఇంకా అక్కడే ఏ బ్రెడ్, ఈ బన్ను, బర్గర్స్ ఇంక ఇవి కొనుక్కొని తినేస్తారు. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ఇదివరకు చిన్నపిల్లలప్పుడు పంపించేదాన్ని ట్యూషన్లోకి, ఇంక ఇప్పుడు పంపించట్లేదు. ఇంకా వాళ్ళు మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ వాళ్ళకి వంట చేసి మళ్ళీ అన్నీ చేసి, వీడియో మర్చిపోయా ముఖ్యంగా వీడియోలు ఇవన్నీ చేయాలి కదా. ఇంకా ఎంత పని ఉండిద్దో, ఒక్క వీడియో చేస్తే ఒక రోజు పని అండి. ఒక వీడియో అంటే ఇప్పుడు కాసేపు తీసే వీడియో కాదు కదా, పొద్దున్నుండి సాయంత్రం వరకు ఏం చేస్తున్నాం అన్నది. అది ఒక సంజురాజులో అది పెడతాము, కిచెన్లో అయితే వంట పెడతాము, అసలు ఖాళీ ఉండదు. మా ఆయనకి ఖాళీ ఉన్నప్పుడైతే ఇంకా వీడియోలు చేస్తామన్నమాట. ఇంకా అంటే నాకు అప్పుడు ఖాళీ దొరికిద్ది, ఖాళీ దొరికినప్పుడేమో అప్పుడే మా ఆయన వస్తాడు కాబట్టి ఖచ్చితంగా వీడియోలు చేస్తాను అనమాట. ఇంకా ఖాళీ ఏం ఉండదు నాకైతే. మిగిలిన వాళ్ళకి కూడా ఏవో ఒక పనులు ఉంటాయిలేండి. అసలు నా సంగతి చెప్తున్నా నేను. అసలు రోజంతా ఇంకా ఆ పనితో సరిపోద్ది. నేను అనుకుంటా ఆదివారం సెలవు వచ్చింది కదా చక్కగా 10 వరకు పడుకోవాలి అని అనుకునేటప్పటికి నాకు ఏమైందంటే రోజు లేచిపోతాం కదండి, అదే టైంకి మెలకు వచ్చేసిద్ది అనమాట. ఇంకా అట్లా జరిగిద్ది. ఇంకా ఆదివారం అంటే ఇంకా తెలిసిందేగా, పొద్దున్న మొదలు పెడితే మధ్యాహ్నం 2 మనం భోంచేసే వరకు ఇంకా ఏదో ఒకటి ఆ పనే సరిపోయింది. ఇంకా సాయంత్రం మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇంట్లో పని అంతా చేసుకొని చర్చికి వెళ్తాం. అదనమాట స్టోరీ. ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో ఏం చేస్తారు, ఇంట్లో ఉండి ఏం చేస్తారు, ఆ మాత్రం చేయలేరా అంటారు కదా మగవాళ్ళు. ఇంట్లో ఉండి పనులన్నీ చేస్తే అప్పుడు తెలిసిద్ది. కాకపోతే ఇదివరకు డైలాగులు అండి అవి, ఇప్పుడు ఆడవాళ్ళతో పాటు అన్ని పనులు మగవాళ్ళు కూడా షేర్ చేసుకుంటున్నారులేండి. ప్రతి ఒక్కరు ఇంట్లో చూస్తున్నాం కదా, ఖచ్చితంగా అయితే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇదివరకు అంటే ఇంట్లో భార్య అంటే ఖచ్చితంగా ఇంటి పని మొత్తం భార్య చేయాలి. భర్త ఏంటంటే బయటికి వెళ్ళి ఏ పని చేసుకునే వాళ్ళు ఆ పని చేసుకుని వచ్చి దర్జాగా ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా స్నానం చేసి అన్నం తిని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కాసేపు టీవీ చూడటము అట్లాంటివి చేసేవాళ్ళు అనమాట ఇదివరకుట్లో అయితే. ఇదివరకు అంటే మొన్న మొన్నటి దాకా. ఇప్పుడు ఇక అలా లేదులేండి, భర్తలు కూడా భార్యలకు హెల్ప్ చేస్తున్నారు. మా ఆయన అయితే కొంచెం హెల్ప్ చేస్తాడులేండి, పర్లేదు. అంటే ఏంటి తెలుసా, ఏం హెల్ప్ అంటే వీడియోలు తీయడం ఇట్లాంటివన్నీ. పిల్లల విషయంలో కూడా బాగా హెల్ప్ చేస్తాడండి. ఇంకేదైనా కానీ మెయిన్గా నాకు వీడియోతోనే చాలా ఇబ్బంది. అసలు ఆ వీడియో పనే మాకు ఉండదండి. ఎందుకంటే మా ఆయనే మొత్తం వీడియో తీయడం కానీ, ఎడిటింగ్ కానీ, దాని టైటిల్ కానీ, థంబ్నైల్స్ కానీ, మళ్ళీ ఆ టైటిల్ చెప్పింది నేను మర్చిపోకూడదు. నేను మర్చిపోయాను అనుకోండి ఇంక మళ్ళీ చెప్పడనమాట ఆ టైటిల్, ఇంకా అది రాదు కూడా. అప్పుడు నేనేం చేస్తానో తెలుసా, ఆయన చెప్పేటప్పుడే వాయిస్ రికార్డింగ్ చేసి మళ్ళీ ఆయన ఫోన్కే పంపిస్తాను అనమాట, వాట్సాప్లో గుర్తుండిద్దని. ఇంకా అట్లా పెట్టుకుంటానమాట. అట్లా ఇంకా ఖాళీ ఉండదండి, పిల్లలతో ఫుల్ బిజీ, ఇంకా అట్లా ఉండిద్ది అనమాట. ఇంకా అందుకనే ఇక ఇలా గడిచిపోతుంది, ఏం చేస్తాం, తప్పదు కదా మనిషికి పుట్టిన తర్వాత.
సర్లే, కూరగాయలు ఎప్పుడు వండుతావు చెప్పు.
కూరగాయలు అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇప్పుడు బీరకాయలు వండుదాం అనుకున్నా. మా ఆయనకు కూడా ఇష్టం కదా అని చెప్పి ఇదిగోండి బీరకాయలు, కేజీ బీరకాయలు ఇంత కూడా మాకు పెట్టాడు ఆయన కూర తెలుసా. మళ్ళీ మేము వేరే కూర చేసుకోవాలి బీరకాయ కూర వండినప్పుడు, ఎందుకంటే కేజీ బీరకాయలు ఆయనకే వండేయాలి. చక్కగా అది ఎంత అయిద్ది, ఎంత ఎంత అయిద్ది కదా, చక్కగా తినేస్తాడనమాట. ఇంక ఇప్పుడైతే నేను వంట చేయట్లా అట్లా వెళ్ళిపోతున్నాను అనమాట, అక్కడికి వెళ్ళిపోతాను అనమాట. ఇక ఇప్పుడు ఇవన్నీ సదిరేసి అక్కడికి వెళ్తాము. ఇంకా రేపు పొద్దున్న అయితే ఇంకా చూడాలి, దొండకాయలు అవి ఉన్నాయి కదండి, దొండకాయలు బీరకాయలు ఇవి ఉన్నాయి కదా. ఇంకా రేపు పగలపూట అయితే డైలీ ఇంకా కూరగాయలే వండుతానండి. ఇంకా నైట్ అంటే ఇంకా ఏవో ఒకటి నాన్ వెజే చేస్తాను, లేదంటే ప్రోగ్రామ్స్ ఏవో ఒకటి ఉంటాయి. లేదంటే ప్రోగ్రామ్స్ అంటే ఏం కాదులేండి, బయట అటు ఇటు ఇప్పుడు మా చెల్లి పిలిచింది అట్లా ఏదో ఒకటి అట్లా ఉంటుంది. లేదంటే ఎక్కువ టైము ఎక్కువ శాతం నైట్ ఎక్కువ తినడానికి ఇష్టపడమండి. పిండి ఉన్నా సరే నేను ఇంకా టిఫిన్ ఏదో ఒకటి వేసేస్తాను అనమాట. ఇంకా అది అనమాట విషయం. పగలైతే కన్ఫామ్గా కూరగాయలు వండుతా. ఇంక ఈ వారానికి సరిపడా కూరగాయలు అయితే నేను తెచ్చేసుకున్నా మార్కెట్కి వెళ్ళి, ఎందుకంటే ఇక్కడ డైలీ వస్తాయి కూరగాయలు, ఆయన తీసుకొస్తారు కానీ అసలు బీభత్సమైన రేట్లు వాసిపోతున్నాయి. చెప్పాను కదా కేజీ టమాటాలు 120 అని, అక్కడైతే 64, సగానికి సగం ఎంత డిఫరెన్స్. ఇంకా అందుకే ఇందాక కొంచెం ఖాళీ దొరికిందని వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడే నేను తెచ్చుకున్నప్పుడే ఇవన్నీ ఇట్లా తీసి నీట్గా పెట్టేసుకుంటా అండి. ఇంకా తెచ్చినట్టు అట్లా పెట్టి వండేటప్పుడు చూసుకోవచ్చులే అని అట్లా అట్లా ఉంచుకొని నాకు ఇష్టం ఉండదు. అలాగా ఇట్లా నీట్గా పెట్టేసుకుంటే ఆ టయానికి తీసి అది అలా తీసి వండుకుంటే ఫ్రెష్గా మనకి మంచిగా అనిపించింది. ఇలా తిక్క తిక్కగా అదే గజిబిజిగా ఉండి అక్కడ తీసి వండాలంటే బద్ధకంగా అదో రకంగా ఉంటుంది అనమాట. ఇక అది విషయం, కూరగాయల స్టోరీ అయితే అదండి. ఇంకా అన్ని స్టోరీలు చెప్పేశాను అందులో కలిపి నేను మిక్స్డ్ చేసి.
కూరగాయలు అయితే ఎక్కువ రకాలు కూడా మేము తేమండి.
అంటే మేము ఏమైతే తింటామో ఏమి ఇష్టపడతామో అవే తెచ్చుకుంటాము. ఇప్పుడు మా ఆయన ఉన్నాడు చామదుంపలు ఇష్టం, చిన్ని బాబు ఉన్నాడు దొండకాయలు ఇష్టం, ఈ కాకరకాయలు కూడా మా ఆయనకే ఇష్టం, ఈ బీరకాయలు కూడా మా ఆయనకే ఇష్టం. అట్లా అంటే మా ఆయనకి ఏమి ఇష్టమో ఇంకా మేము కూడా అవే తినేస్తామండి. చిన్ని బాబుకి అయితే దొండకాయలు ఇష్టం. మళ్ళీ అన్ని రకాలు వండడం ఇష్టం లేదు. నాకు ఎప్పుడైనా ఇష్టం లేదనుకోండి ఖచ్చితంగా ఏదో ఒక పచ్చడి చేసుకుంటా నేను.
ఈ పుదీనా, కొత్తిమీర పచ్చళ్ళు మీకు చూపించనులేండి, మళ్ళీ మీరు అంటారు కదా ఎప్పుడు ఎప్పుడు చేసేసుకుంటారంటే అలా సైలెంట్గా. పచ్చడి ఇంతైనా చేసుకుంటాను నేను పచ్చడి అట్లా అన్నమాట. కూరగాయలు కూడా ఎక్కువ రకం అవి ఇవి అన్ని రకాలు ఉంటాయి కదా, ఇవే తెచ్చుకున్నారని మీరు అనుకుంటారేమో. అంటే మేము ఏమైతే కూరగాయలు ఎక్కువగా తింటామో అవి తెచ్చుకుంటాం అనమాట.
ఓకే కానీ సర్దే వెళ్దాం, లేట్ అయిపోతుంది.
అయిపోయింది ఉండు. బాయా హాయా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తీసిన కూరగాయలన్నీ అయితే సదిరేసాను. ఇక కరివేపాకు ఒక్కటి ఉండిపోయింది, అదైతే తీసేస్తున్నాను. ఇంకా ఇదంతా ఊడ్చి ఇంకా నీట్గా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఇప్పుడు మా చెల్లెళ్ళు రమ్మన్నారని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళాలండి. వాళ్ళు ఆల్రెడీ 3 ఫోన్లు చేశారు. ఇంకా ఇంట్లో ఉంటే కొంచెం బద్దకిస్తా, కాసేపు ఆగి చేస్తా కాసేపు ఆగి చేస్తా అనుకుంటా, కానీ ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు అయితే నేను ఎక్కడొక్కడ అన్నీ సదిరి పెట్టేసుకుని వెళ్తానండి. ఎందుకంటే ఇంటికి వచ్చేసరికి ప్రశాంతంగా ఉండిద్ది, మళ్ళీ రాగానే ఎక్కడొక్కడ గజిబిజిగా ఉంటే చిరాకు ఉండిద్ది. అందుకని చెప్పి ఇంకా గబగబా అన్నీ చేసేసుకుంటాను నేను పనంతా. ఇంకా అందుకనే షింకులో అంట్లు తోమేసి నీళ్ళు అన్నీ పట్టేసి నీట్గా క్లీన్గా పెట్టేసా కిచెన్ కూడా. ఇంక ఈ కరివేపాకు తీసేసి ఇదంతా ఊడ్చేసుకొని అక్కడికైతే వెళ్తామండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.